Tell me what you're looking for. Yeah. Do you love me? Do you love me? What do you know? I got a feeling.
Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ ఆగ్రోమెక్లో షాపింగ్ అనమాట. షాపింగ్ అంటే ఇంట్లోకి కాదు, అండ్ మన ఫుడ్ కోర్ట్ కోసం అనమాట. కొన్ని కమర్షియల్ కిచెన్ ఎక్విప్మెంట్ కోసం నాకు తెలియడం కోసం అని చెప్పి ఒక 4-5 కంపెనీస్, అంటే స్టీల్ మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్ ఇలా చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో అలా చూస్తూ ఉండంగా ఆగ్రోమెక్కి కూడా వెళ్ళాను అనమాట. ఆ వీడియో ఇవాళ షేర్ చేయబోతున్నా. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడ డుమ్ముగాడికి ఆగ్రోమిక్కి వెళ్ళే ముందనమాట వాడికి ట్రీట్స్ తీసుకున్నాను. సో నార్మల్గా ఇంట్లోనే ఉంటే ఏంటంటే వాడికి ఎప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టడము, అంటే డాగ్ ఫుడ్ సెపరేట్ ఉంటుంది కదా, అలా ఏదో ఒకటి ట్రై చేసి పెడుతూ ఉండేదాన్ని. ఈ మధ్య అసలు కుదరకపోవడం వల్ల వాడి కోసం అని చెప్పి ట్రీట్స్ తీసుకున్నాను అనమాట. సో అవి తింటున్నాడు, ఇప్పుడే ట్రీట్స్ ఇంట్రడ్యూస్ చేయడం అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ చూపిస్తున్నాను మీకు. ఎగ్ కర్రీ చూపించట్లేదు, రెసిపీ ఏమి. Cast iron Agaro Royal Pre Season cast iron kadai అనమాట. విత్ గ్లాస్ లిడ్ వచ్చేసింది. నేను ఏదైనా క్యాస్ట్ ఐరన్వి చూపించానంటే అవి పర్ఫెక్ట్గా ఉంటేనే నేను మీ వరకు షేర్ చేస్తాను. ఇది మెయిన్ వచ్చేసి నో కెమికల్ కోటింగ్ అనమాట. అండ్ రిజిడ్ ఐరన్ హ్యాండిల్స్ ఉన్నాయి. కెపాసిటీ వచ్చేసి 4.3 లీటర్స్. అగారోలో కొత్తగా లాంచ్ అయిన క్యాస్ట్ ఐరన్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఒక్కటి తీసుకుని ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగున్నాయి స్వాతి గారు అని చెప్పి. అంత బాగున్నాయి. బాడీ డిజైన్ అవ్వచ్చు, ఫాస్ట్ హీటింగ్ అవ్వచ్చు, హెవీ వెయిట్ ఉన్నాయి. అండ్ ఫినిషింగ్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఐరన్, క్యాస్ట్ ఐరన్వి కూడా gas and induction oven compatible అనమాట. ఫ్రైయింగ్కి, కుకింగ్కి చాలా బాగున్నాయి. హై హీట్ రెసిస్టెంట్ అనమాట. 3.6 mm థిక్ సర్ఫేస్ ఉంది. నాకు ఈ గ్లాస్ లిడ్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకి రబ్బర్ లాగా వచ్చేసి అక్కడ స్టీమ్ పోవడానికి ఒక చిన్న వెంట్ కూడా ఇచ్చారనమాట. ఇందులో మనము ఈజీగా ఒక 8 మెంబర్స్కి చికెన్ కర్రీ చేయొచ్చు, వెజ్ బిర్యానీ చేయొచ్చు, చికెన్ బిర్యానీ క్యాస్ట్ ఐరన్లో చేసిన చికెన్ దమ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ ఎంత టేస్ట్ ఉంటుందో మీరే ఆలోచించండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. గ్యాస్ అండ్ ఇండక్షన్ ఫ్రెండ్లీ కాబట్టి చక్కగా యూజ్ చేయొచ్చు. అండ్ ఇందులో మెటల్ స్పూన్స్ కూడా, వుడే కాదు మెటల్ స్పూన్స్ కూడా పెట్టచ్చు. ఇంకా మనకి నాన్ స్టిక్ లాగా అన్నమాట.
సో ఇందులో నేను మీకు క్యాస్ట్ ఐరన్ ఇలా ఉన్నవేమో టొమాటో వేయకుండా పులుపు యూజ్ చేయకుండా చేసుకునేవి చూపిస్తున్నాను. అండ్ నేను పైన కోటింగ్, సెరామిక్ కోటింగ్ ఉన్నవి కూడా షేర్ చేస్తాను. అందులో మనము టొమాటో, పులుసులు, చింతపండు వేసి కూడా కుక్ చేసుకునేటట్టు మనకి క్యాస్ట్ ఐరన్వి డిజైన్ చేశారు అగారో బ్రాండ్లో. చాలా బాగున్నాయి. సో నేను ఇందులో ఎగ్ కర్రీ చేసా, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతున్నాయి. ఎవరైతే నా వల్ల కాదు ఐరన్వి మెయింటైన్ చేయలేను అనుకున్న వాళ్ళకి ఇవి చాలా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే కొన్న తర్వాత మనకి డెలివరీ అయిన వెరీ నెక్స్ట్ 10 మినిట్స్కే మనం ఇది యూజ్ చేసేలాగా సీజనింగ్ చేసి ఉన్నాయి అనమాట. ప్రీ సీజన్డ్ అనమాట. అంత బాగున్నాయి. అసలు ఎక్కడా కూడా మనకి ఒక బ్లాక్ లేయర్ లాగా రావడం అలా ఏం లేదు. అమెజాన్లో తీసుకున్న లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆగ్రోమిక్ వచ్చాము మేము. ఆగ్రోమిక్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా నా ముందు ఉన్నవి, ఇవి కమర్షియల్ కిచెన్ ఎక్విప్మెంట్ అనమాట. కిచెన్కి సంబంధించినవి. బట్టీలు అంటారు వీటిని. 3 burner, 2 burner, continental, dosa బట్టి, ఇట్లా చాలా. నాకు అసలు నేను ఇవి స్టార్ట్ చేసిన తర్వాత గ్రౌండ్ వర్క్ చేస్తున్న తర్వాత అర్థమైంది ఇన్ని ఉంటాయా ఇందులో అని చెప్పి. సో ఏమీ తెలియకుండా ఒక్కటేంటంటే చాలామంది నమ్మేది ఏంటంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము లేదా ఏదైనా మనం ఒక కొత్త వర్క్ స్టార్ట్ చేస్తున్నాము అని అంటే అన్నీ తెలుసుకొని ఎక్స్పీరియన్స్ ఉంటేనే స్టార్ట్ చేయాలని కొంతమంది అనుకుంటారు. బట్ నేనేంటంటే ఏదైనా మనము దారిలో వెళ్తుంటేనే కదా తెలుస్తుంది అందులో ముళ్ళు ఉన్నాయా పువ్వులు ఉన్నాయా. ముళ్ళు ఉంటే గుచ్చుకుంటే అవి గుచ్చుకోకుండా ఎలా నడవాలో తెలుస్తుంది. ఒకవేళ పువ్వులు ఉంటే మనకు మెత్తగా అనిపిస్తుంది. అలా మనం దారిలో పోతుంటేనే తెలుస్తుంది. సో బిజినెస్ అయినా ఏదైనా ఒక కొత్త వర్క్ స్టార్ట్ చేస్తున్నా, జాబ్ జాయిన్ అవుతున్నా, ఏది ఉన్నా సరే ఎక్స్పీరియన్స్ చేసి అన్నీ తెలిసిన తర్వాత మనం ఆ రూట్లో వెళ్తే మనం ఏం నేర్చుకుంటాం. సో చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో కొన్ని విషయాలు అడుగుతూ ఉన్నారనమాట, షేర్ చేయమని ఇన్వెస్ట్మెంట్ గురించి. ఎన్నో ఎన్నో డౌట్స్ ఉన్నాయి మీకు. అవన్నీ నేను ఇలా వీడియోస్లో ఫుల్ వీడియోస్ షేర్ చేస్తున్నప్పుడే కొన్ని కొన్ని నేను వీడియోస్లో షేర్ చేస్తాను. కొన్ని షేర్ చేయొద్దు అనుకున్నవి నేను ఖచ్చితంగా షేర్ చేయను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా అడగండి, చెప్పేది ఉంటే నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ పెద్ద పెద్దవి చూసాను అనమాట, బట్టీలు అవన్నీ. నేను అగ్రోమిక్ గురించి వీడియో మధ్యలో ఒక మెయిన్ థింగ్ చెప్తాను. ఇంట్లోకి మీరు కొనుక్కుంటున్నా, కమర్షియల్ పర్పస్ మీరు తీసుకోవాలనుకున్నా, కొత్తగా కిచెన్ అంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కిచెన్ మొత్తం సెట్ చేసుకోవాలనుకున్న వాళ్ళందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ క్రాకరీ చూస్తున్నాను అనమాట. ఇవి నాకు యాక్చువల్లీ ఇప్పుడు అవసరం లేదు, బట్ చూస్తున్నా. ఎందుకు చూస్తున్నా అంటే కొన్ని కొన్ని మనకు వాటి గురించి తెలుసుకోవాలన్నమాట. కాస్ట్ అయితే టూ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు.
అదైతే నాకు బాగా అనిపించింది. బట్ క్వాలిటీ వైజ్ కూడా చూసుకుంటే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నేను అగ్రోమెక్లో ఇది ఫస్ట్ టైం కాదు నేను వెళ్తుంది. గత 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలుగా ఇక్కడ నేను చాలానే కొనుక్కున్నాను పర్సనల్గా. ఎనీ అసలు ప్రమోషన్ అన్న మాటే వద్దు, ఎందుకంటే నేను పర్సనల్గా వెళ్ళి పర్చేస్ చేస్తాను అనమాట. నాకు నచ్చినాయి. ఓన్లీ వన్ థింగ్ మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక్క దగ్గరే మనకి సూపర్ మార్కెట్కి వెళ్తే అన్ని సరుకులు అక్కడ ఎలా దొరుకుతాయి, మనకి బయట కిరాణా షాప్లో కూడా దొరుకుతాయి. కాకపోతే అక్కడ మనము ఇది కావాలి ఇది కావాలని చెప్పి తీసుకోవాలి, ఒక లిస్ట్ అవుట్ చేసుకుని వెళ్ళి. కానీ మనము సూపర్ మార్కెట్స్కి వెళ్ళి డీమార్ట్కి ఇలా వెళ్ళడానికి ఎందుకు ఇష్టపడతామంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అన్నీ ఇలా విజిబుల్గా కనిపిస్తూ ఉంటాయి. సో అవసరమైనవి కొనేది కొన్ని 10% అయితే, అవసరం లేని కొన్ని ఇంకొక 90% ఉంటుంది. సో అదొక బిజినెస్ టాక్టిక్స్ అనమాట, నాకు అనిపిస్తుంది, షేర్ చేస్తా. సో ఆగ్రోమెక్ కూడా సేమ్ అనమాట. మనకి బేగం బజార్ వెళ్ళినా, లింగంపల్లి మార్కెట్ ఉంటుంది, హోల్సేల్ మార్కెట్కి వెళ్ళినా మనకి ఇవన్నీ దొరికేస్తూ ఉంటాయి. ఇక్కడికన్నా అక్కడ ఒక 50%, నాకు తెలిసి 40% డిఫరెన్స్ తోటే దొరికేస్తాయి. బట్ ఎందుకు మనం ఇలాంటి ప్లేస్కి వస్తామంటే, ఇక్కడికి వస్తే మనకు అన్నీ కనిపిస్తాయి ఉంటాయి ఎగ్జిబిషన్ లాగా. ఎగ్జిబిషన్లో వాటికి బయట కూడా దొరుకుతాయి, బట్ కాస్ట్ ఎందుకు డిఫరెన్స్ ఉంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసిన దాన్ని బట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో వీళ్ళు ఆగ్రోమెక్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అయితే కాదని నాకు అనిపించింది నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి. అక్కడ ఇక్కడి నుంచి సోర్స్ చేసినవన్నీ వీళ్ళు పెట్టుకున్నారు అనిపించింది. ఎందుకంటే నేను తర్వాత అక్కడే ఆ ఏరియాలోనే, ఎర్రగడ్డలో ఉన్న ఏరియాలోనే ఇంకా కొన్ని వాళ్ళ దగ్గర స్టీల్ ఫ్యాక్టరీస్లో కూడా చెక్ చేశాను అనమాట. మనం కొటేషన్ తీసుకుని ప్రైస్ చెక్ చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అక్కడ చూస్తే ఏంటంటే నాకు చాలా ప్రైస్ డిఫరెన్స్ వేరియేషన్ అనేది చాలా అనిపించింది. బట్టీలు అవనివ్వండి, అండ్ క్వాలిటీ కూడా మ్యాటర్స్ అనమాట. వాళ్ళు యూస్ చేసే స్టీల్, ఐరన్, ఎంత ఎంఎం, ఎంత థిక్నెస్, ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అవి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకున్న దాని తర్వాత తెలిసింది. సో మేము పెట్టుకున్న బడ్జెట్ ఒకటి కిచెన్ ఎక్విప్మెంట్కి, మాకు అయ్యింది ఒకటి అనమాట. బట్ నేను హ్యాపీగా ఉండేది ఏంటంటే ఒక్క విషయము, నేను తిరిగి సెర్చ్ చేసి అన్నీ చూసిన తర్వాత డిసైడ్ అయ్యి నేను ఇచ్చినది కూడా ఒక రైట్ పర్సన్కే ఇచ్చాను. నాకేం అంత చాలానే డిఫరెన్స్. వాళ్ళు మనకి ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 6 lakhs estimation మనకి కొటేషన్ ఇచ్చారంటే అది నేను కట్ షార్ట్ చేసి 3 వరకు తీసుకొచ్చుకొని నేను మాట్లాడి చేయించుకున్నాను అనమాట. ఎగ్జాంపుల్ ఓన్లీ చెప్తున్నాను, అంత తక్కువేం అవ్వలేదు, ఇంకా ఎక్కువే ఉంటుంది. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను అంతే. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి కాంటినెంటల్కి సంబంధించినవి, ఇటాలియన్కి సంబంధించినవి, అసలు ఈ కూజిన్ ఆ కూజిన్ అని కదా, అన్నిటికీ ఇక్కడ మనకి ఉండిపోతాయి అనమాట. సో మెయిన్ నేను ఆగ్రోమెక్కి రావడానికి ఒక రీజన్ ఏంటంటే నాకు కస్టమైజ్ చేయించుకోవడానికి కొన్ని బాక్సెస్ ఉన్నాయన్నమాట. అది మైండ్ your diet కోసం అండ్ ఇంటి వంట కోసం. అవి ఏంటనేది నేను తర్వాత ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో వాటి కోసం వీళ్ళని అసలు మాట్లాడదాము, వీళ్ళు చేస్తారా చేయరా అని కనుక్కుంటే నాకు అప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాదు. ఒకవేళ మ్యానుఫ్యాక్చరర్స్ అయితే కనుక మనకి కస్టమైజేషన్ ఉంటుంది. అంటే మనకి ఇలా కాదు, నాకు ఈ బాక్స్ ఇలా కావాలి, ఈ పార్టిషన్ ఇలా కావాలి, నాకు ఇక్కడ ఈ కెపాసిటీతో కావాలి, ఇంత ఎంఎల్ ఇందులో ఫుడ్ నాకు సరిపోవాలి అని అంటే ఖచ్చితంగా మనం బల్క్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు కస్టమైజేషన్ ఉంటుంది. సో వీళ్ళు ఓన్లీ హోల్సేలర్స్, అంటే రకరకాల కంపెనీల వాళ్ళు వీళ్ళు తీసుకొని వీళ్ళది స్టిక్కరింగ్ వేసుకొని సేల్ చేస్తూ ఉంటారనమాట. సో నాకు అది అర్థమైంది. సో ఇక్కడ తీసుకోవడం అంత కరెక్ట్ కాదు అనిపించింది. అన్నీ చూశాను, స్టీల్లో ఆప్షన్స్ చూశాను, ప్లాస్టిక్లో ఆప్షన్స్ చూశాను అనమాట. సో అన్నీ చూసిన తర్వాత నేను సో ఇలా కాదు, మనము మ్యానుఫ్యాక్చరర్స్ని తీసుకొని చేయించుకోవాలి, అప్పుడే మనకి కాస్ట్ తక్కువ. ఇప్పుడు నాకు తక్కువకు వస్తేనే నేను ఇచ్చే వాళ్ళకి కూడా తక్కువకి ఇవ్వగలను, నాకు ఎక్కువ పడితే అది మళ్ళీ ఎక్కువ పడుతుంది అన్న విషయంతో నేను దీని గురించి ఆల్మోస్ట్ 2 మంత్స్ అనమాట తిరిగి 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 మొత్తం అంతా చూసి ఇంకా ఏమీ ఇవ్వలేదు, ఇవ్వాలన్నమాట. సో కిచెన్ ఎక్విప్మెంట్ అయితే కమర్షియల్ది మొత్తం అంతా అయిపోయింది. ఇక్కడ కూడా నేను చూసాను అనమాట. సో పల్వరైజర్స్ అవనివ్వండి, గ్రైండర్స్ అవనివ్వండి, బ్లెండర్స్ అవనివ్వండి, ఇలా 4 బర్నర్ కాంటినెంటల్ స్టవ్ అవనివ్వండి, ఇలాంటివన్నీ మనకి ఇక్కడ చాలానే డబుల్. నేను తర్వాత చేయించిన వాటికి ఇక్కడికి నాకు డబుల్ the cost అయినాయి, వర్కింగ్ టేబుల్స్ కూడా నేను చెప్తుంది. సో ఇది బిజినెస్లో కొంచెం ఏమన్నా కిచెన్ దీనికి సంబంధించి ఏమైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. సో ఇదన్నమాట నా ఎక్స్పీరియన్స్, నేను మీతో షేర్ చేసుకుంటున్నా. అది ఇంటికైనా లేకపోతే ఇలా పెద్ద పెద్ద బిజినెస్ పర్పస్ అయినా సరే ఖచ్చితంగా మనకి బేగం బజార్లో నేను తిరిగి తిరిగి చూసుకున్న దాన్ని బట్టి అక్కడ మనకి కేజీల లెక్కలో ఇస్తారు, ఇక్కడ మనకి పీసెస్ లెక్కలో కాస్ట్ పడుతుంది అనమాట. సో ఒక ప్లేట్ మనకి కాస్ట్, ఇక్కడ కూడా కేజీల్లో ఇస్తున్నారు, బట్ ఇక్కడికి వచ్చేసరికి కొన్ని విషయాల్లో పీసెస్ లెక్క ఉంటుంది. సో అక్కడ మనకి కేజీల్లో పడేది తక్కువ కాస్ట్కి అవుతుంది. నాకు అల్యూమినియం అవనివ్వండి, ఐరన్ అవనివ్వండి, స్టీల్ అవనివ్వండి, నాకు అక్కడే బేగం కంపేర్ టు ఇక్కడంతా అక్కడ నాకు చాలా తక్కువ కాస్ట్ అనిపించింది. మనకి ఇంకా ఎక్కువ తీసుకునేదైతే చెన్నై అలాంటి సైడ్ అయితే కొన్ని పర్టికులర్ ఏరియాస్కి వెళ్తే మనకి ఇంకా తక్కువకి వస్తాయి అనమాట. సో నేను దాని గురించి ఇంకా రీసెర్చ్ చేస్తున్నా, దొరికితే బాగుండు. ఒకవేళ మీకేమన్నా తెలిసి మీ దగ్గర ఏమన్నా లీడ్స్ ఉంటే డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో అయినా లేదా పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయండి, నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను స్టీల్ మ్యానుఫ్యాక్చరర్స్ని చూస్తున్నాను, సో దాని మీద లేజర్ ప్రింట్ కోసం అనమాట. నాకు ఈ హెల్ప్ ఎవరైనా చేయగలిగితే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మెయిన్ క్యారేజెస్ ఇంటి వంట కోసం అండ్ మైండ్ your diet కోసం చూస్తున్నాను అనమాట. తెలిస్తే డెఫినెట్గా నాతో ఆ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోండి. అండ్ చూశారు కదా, ఇది ఇవాల్టి ఆగ్రోమెక్లో నా షాపింగ్ వీడియో అనమాట. ఫైనల్గా కొన్ని ఇంట్లో కావాల్సినవి తీసుకున్నాను అనమాట. ఈ టంబ్లర్స్ నేను కొన్ని తీసుకున్నా, అది మైండ్ your diet కోసం అని చెప్పి. అవేంటనేది నేను తర్వాత వీడియోస్లో మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.